మా పరిస్థితి చూడు ఒకసారి, దండం పెడతా. మా పరిస్థితి చూడు. ఎండిపోయింది సార్, నీ కాలు మొక్కుతా సార్.
చూద్దామని నిన్న అంటే కదా.
కాంగ్రెస్ అవుడు మళ్ళా కాంగ్రెస్ కాదు. ఎందుకంటే సార్ నీళ్ళు లేక ఇప్పుడు చూడు, హరి కోసం పొలాల నుంచి ఊరుకొస్తాం.
నీళ్ళు లేకనే ఇబ్బంది అయిపోయింది సార్ మొత్తం
ఇప్పుడు మీరు వచ్చిరని ఎంత కేక చూడు ఊరుకొస్తాను. అయ్యో ఎవరో వేసిరయ్యా, ఏం చేద్దాం మరి?
మీరు ఎండిపోయినాయి ఉన్నాయి ఏమన్నా?
ఎండిపోయినా ఉన్నాయి సర్వీస్ అంటే.
దూరం ఉన్న దూరం పోవాలి.
సార్
నమస్కారం. మాట్లాడిందా
నమస్కారం. మాట్లాడండి సార్, పోతున్నాయట ఇప్పుడు కొన్ని బొందివాగులా పడి అలా పోతున్నాయట సార్ మన.
మీరు? అది వేరే సారు.
సార్
ఇప్పుడు నేను ఇల్లంద దగ్గర మీకు చెప్పేది ఇల్లంద గేట్, ఇల్లందది వేరు, బొందవాగుది వేరు.
అదే సార్, బొందివాగులా పడి మనకు అలా ఇల్లందకుంటా ఇల్లంద కాడికే వాగులకు పోతున్నాయట ఆకేరు వాగు.
లేదు సార్, లేదు. నేను వాగు దగ్గరనే ఉన్నా సార్.
సార్
ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ప్రతి సంవత్సరం ఓపెన్ చేస్తున్నా.
సార్
ఆ ఇల్లంద దగ్గర 280 282
282 Kakatiya main
అబ్బో, అది పొలాల మీదకి వెళ్ళిపోతాయి సార్, అది అస్సలే కాదు అది
లేదు పొలాల మీదకి సార్. ఇల్లు ఒక సార్, నేను ప్రతి సంవత్సరం ఓపెన్ చేస్తున్నా సార్.
సార్.
అది ఎన్ని ఊర్లలో లాభం దొరుకుతుంది ఎరికైనా సార్ మీకు?
సార్ లాస్ట్ ఇయర్ కూడా అది ఓపెన్ ఇప్పుడు చేస్తే అది మొత్తం పొలాలు ఉన్నాయి
నేనే చేయించిన సార్, లాస్ట్ ఇయర్ నేనే చేసిన. కొత్తపల్లి, లేబర్తి, బందనపల్లి, కొత్తూరు, రోళ్లకల్లు, రావూరు, కల్లెడ, ఎన్ని విలేజ్లకు మడిపే.
ఇది అంతే అది చేస్తారు.